హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి విజయవాడ కరెన్సీ నగర్ అండి. ఈ టోటల్ వచ్చేసి పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై నాలుగు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫ్లాట్ చూడొచ్చండి, లోపల చూడొచ్చు. బ్యాంక్ ఆక్షన్లో ఉందండి ఫ్లాట్ ఇది. ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఫ్లాట్ ఇది. East and north facing flat అండి. ఇంటీరియర్ చూడొచ్చు లోపల మొత్తం. ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం. ఇది చూడొచ్చు, చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ చూడొచ్చు అండి. రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం. ఇది ప్రైస్ వచ్చేసి నలభై తొమ్మిది లక్షలు అండి ప్రైస్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. నలభై తొమ్మిది లక్షలు అండి ప్రైస్. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. చూడొచ్చు, బయట నుంచి చూడొచ్చు అపార్ట్మెంట్. ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.